వాళ్ళ ఆలోచన ఏంటో అర్థమైపోతుంది కదా.
అవును.
ఒక రాజకీయ పార్టీ నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి రాజకీయ పార్టీని ముఠా అనే పదం వాడుతున్నారంటే వాళ్ళు జర్నలిజం చేస్తున్నారా, వ్యభిచారస్తు వ్యభిచరిస్తున్నారా అంటే జర్నలిజంతో వ్యభిచరిస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు రాసే వార్తల్ని ఎంతవరకు కొలమానంగా తీసుకోవాలి? ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే ఇదివరకు వాళ్ళు చేశారు తప్పు, ఇక్కడ ఇప్పుడు ఆ తప్పు జరగకుండా ఒక సిస్టంలోకి తీసుకొచ్చినప్పుడు, ఒకప్పుడు చంద్రబాబుకి ఆ విశ్వసనీయత ఉండేది.
హ్మ్.
ఎందుకని? కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అడ్డదిడ్డంగా డబ్బులు తింటారు కింద నుంచి పైదాకా అన్నటువంటిది, అలాగే అవినీతి విచ్చలవిడిగా నడిచిపోతుంది, అధికారులు విపరీతంగా తింటుంటారు, ఉద్యోగులు విపరీతంగా తింటుంటారు అన్నటువంటిది ప్రత్యక్షంగా చూసేవాళ్ళు పబ్లిక్. అందుకని చంద్రబాబు వచ్చాక దాన్ని స్ట్రీమ్ లైన్ చేసి అధికారులు లంచాలు తినలేనటువంటి పరిస్థితులు సృష్టించడం, లేకపోతే పదే పదే వార్నింగ్లు ఇవ్వడం, యాక్షన్ తీసుకోవడం, ఇట్లాంటివి చేస్తూ వచ్చారు. కాబట్టి ఆయనకి ఆ వాల్యూ వచ్చింది. ఏది ఎన్టీ రామారావు గారి నుంచి పార్టీ తీసుకున్న తర్వాత కూడా ఆయన చెప్పే రెండు వేల ఏది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై ఐదు చంద్రబాబు అంటే అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా ఉందే ప్రస్తుతం. నువ్వు అక్కడ ప్రభుత్వం చేతిలో ఉన్న మద్యం దుకాణాన్ని ప్రైవేటు వైపుకి చెయ్యటమే ఒక అవినీతికి అర్రులు చాచినట్టు. అట్లాగే ఇవాళే ఆంధ్రజ్యోతి రాసింది, jagan టైంలో కంటే కూడా ఇప్పుడు మద్యం అమ్మకాలు భారీగా పెరిగినాయట, పర్సంటేజ్ కూడా
అవును. హ్మ్. అవునవును. హ్మ్.
విపరీతంగా పెరిగింది, ఇరవై మూడు శాతం పెరిగిందంట.
హ్మ్. హ్మ్.
అంటే ఇది సమాజానికి పనికొచ్చేదా నష్టమా?